Very good. ఈరోజు మనము జంతువుల గురించి నేర్చుకుందాం. జంతువుల్ని ఇంగ్లీష్లో ఏమంటాం? Animals. Very good. మన ఇళ్ళల్లో కొన్ని జంతువులు పెంచుకుంటాం. ఏవేంటవి? ఆవు, మేక, బర్రె, కుక్క, పిల్లి, కుందేలు. ఇవన్నీ మన ఇళ్ళలో పెంచుకుంటాం కదా. కుక్క ఎలా అరుస్తుంది? పిల్లి ఎలా అరుస్తుంది? మేక ఎట్లా అరుస్తుంది? ఇవన్నీ మనం ఇళ్ళల్లో పెంచుకుంటాం కాబట్టి, ఇవి మనం పెంచుకునేవి కాబట్టి మనల్ని ఏం చేయవు అనమాట. ఓకేనా? కానీ బయట కొన్ని జంతువులు ఉంటాయి. ఏంటంటే పాములు. చెప్పండి, పాములు, తేళ్ళు, జర్రులు, అలాంటి విష జంతువులు ఉంటాయన్నమాట. అవి మనం వాటిని తాకకూడదు. అవి ఎక్కడైనా కనపడితే ఎవరికి చెప్పాలి? అమ్మా నాన్నకి చెప్పాలి. మీరు వెళ్ళి దాన్ని తాకడం అలాంటివి చేయకూడదు అనమాట. పాము ఏం చేస్తుంది? కాటేస్తుంది. పాము ఎలా లేస్తుంది? బుస్ బుస్ అంటూ వచ్చేస్తుంది, పైకి వచ్చేస్తుంది. అందుకని పాముల దగ్గరికి, తేళ్ళు ఇలా కొండే ఇట్లా పెట్టుకొని పోతూ ఉంటాయి అన్నమాట. వాటిని మనం టచ్ చేయకూడదు. అలాంటివి చూసినప్పుడు మనం అమ్మ వాళ్ళకి వెళ్ళి చెప్పాలి, అమ్మ అక్కడ ఏదో పురుగు ఉంది చూడవా అని చెప్పని చెప్పాలి. మీరు వెళ్ళి పుల్లతో అలా వాటిని టచ్ చేయకూడదు. టచ్ చేస్తే అవి కుడతాయన్నమాట. కుడితే మనకి ఎలా బ్లడ్ వచ్చేస్తుంది, మీరు కళ్ళు తిరిగి పడిపోతారు. ఇలాంటివన్నీ జరుగుతాయి. అందుకని వాటిని తాకకూడదు. బయట కుక్కలు ఉంటాయి, వాటి దగ్గరికి వెళ్ళి కూడా మనం తాకకూడదు అనమాట. ఇంట్లో అయితే మనల్ని ఏం చేయవు. బయట ఉండే కుక్కలు అయితే ఏం చేస్తాయి? కరుస్తాయి. అందుకని వాటి జోలికి కూడా మీరు వెళ్ళకూడదు. సరేనా? ఇంట్లో చూడండి, అది అక్కడ ఉన్నాయి చూడండి. అమ్మాయి చేతిలో బుక్ ఉంది చూడండి. ఆవు చూపినా, ఆవు, కౌ. కౌ అంటే ఆవు. గోట్. గోట్ అంటే మేక. నెక్స్ట్ బఫెలో. బఫెలో అంటే తర్వాత డాగ్. డాగ్ అంటే కుక్క. తర్వాత క్యాట్. క్యాట్ అంటే పిల్లి. తర్వాత ర్యాబిట్. ర్యాబిట్ అంటే కుందేలు. పిల్లి ఉందా మీ ఇళ్ళల్లో? ఎవరి ఇళ్ళల్లో అయినా?
పిల్లిని వాటిలన్నింటినీ మనం చాక్కోవచ్చు. పాముల్ని వాటి జోలికి మనం పోకూడదు. పాములు, తేళ్ళు వాటికి పోకూడదు అనమాట. పోతే ఏమవుద్ది? కరుస్తే మనకి ఇబ్బంది అవుద్ది అనమాట. అందుకోసం వాటి జోలికి వెళ్ళకూడదు. అవి విష జంతువులు. ఓకేనా?